ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన ఒక లెక్క. 5, 8 తరగతుల్లో నో డిటెన్షన్ విధానం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం విద్యా హక్కు చట్టానికి సవరణలు చేసింది. అంటే ఇకపై ఐదో తరగతి పాస్ అయినా పాస్ అవ్వకపోయినా ఆరో తరగతి వెళ్ళిపోవటం, ఎనిమిదో తరగతి పాస్ అయినా పాస్ అవ్వకపోయినా 9, 10వ తరగతులకు వెళ్ళిపోవటం అనేది కుదరదు. ఐదో తరగతి పాస్ అవ్వాల్సిందే, ఎనిమిదవ తరగతి పాస్ అవ్వాల్సిందే. ప్రాథమిక విద్యకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. పాఠశాలల్లో 5, 8 తరగతులకు నో డిటెన్షన్ పాలసీని రద్దు చేసింది. అంటే ఒకప్పుడు అక్షరాస్యతను పెంచడానికి గాను అందరూ చదువుకోవాలని, కానీ ఎంత మూల్యానికి? చదువు అనేది వంటబట్టాలి. వంటబట్టకుండా కేవలం నెంబర్లు, నేను 10th చదివాను, ఇంటర్ చదివాను, డిగ్రీ చదివాను, పీజీ చదివాను అని చెప్పుకుంటే ఏం లాభం? విలువలు లేని, లేకపోతే అసలు మ్యాటరే లేనటువంటి విద్య ఎవరికి ఉపయోగం? కాబట్టి పాస్ అవ్వాలి అనే రూల్ అయితే ఉండాలి. పాస్ అయ్యే దిశగా పిల్లల్ని చదివించాలి. సో ఇప్పటి వరకు పరీక్షల్లో పాస్ అయినా ఫెయిల్ అయినా హాజరు శాతంతో విద్యా హక్కు చట్టం ప్రకారం పై తరగతులకు పంపిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి నోటిఫికేషన్ ప్రకారం సాధారణ పరీక్షల్లో విద్యార్థి అనుత్తీర్ణులైతే, అంటే ఫెయిల్ అయితే మళ్ళీ పరీక్ష రాసేందుకు అవకాశం ఇస్తారు. పరీక్షల ఫలితాలు వెలువడే తేదీకి 2 నెలల్లోపే మళ్ళీ పరీక్ష పెడతారంట. ఒకవేళ రెండోసారి రాసే పరీక్షల్లోనూ ఫెయిల్ అయితే 5, 8 తరగతులే మళ్ళీ చదవాల్సి ఉంటుంది. ఈ సమయంలో విద్యార్థి వారి తల్లిదండ్రులకు ఉపాధ్యాయులు మార్గదర్శకం చేయాలి. మదింపులో వివిధ స్థాయిల్లో గుర్తించిన ఆ అభ్యసన అంతరాలకు అనుగుణంగా ప్రత్యేక బోధన అందించాలి. ఈ విద్యార్థుల పురోగతిని ప్రత్యేకంగా పర్యవేక్షించాలి. పిల్లలకు నిర్వహించేటటువంటి పరీక్ష, పునః పరీక్షలు వారి సమగ్రాభివృద్ధి సాధించేందుకు సామర్థ్య ఆధారంగా ఉండాలి. జ్ఞాపక శక్తి విధానపరమైన నైపుణ్యాలపై ఆధారపడి ఉండకూడదు. అయితే ప్రాథమికోన్నత విద్య పూర్తయ్యే వరకు కూడా ఏ విద్యార్థి బహిష్కరించరాదని కేంద్రం స్పష్టం చేసింది. ప్రాథమిక విద్య రాష్ట్ర జాబితాలోని అంశమైనందున ఈ విషయంలో ఆయా రాష్ట్రాలు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం కేంద్రం ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం ఆ ప్రభుత్వం పరిధిలోని దాదాపుగా 3000 కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ సైనిక పాఠశాలలకు ఇది వర్తిస్తుంది. ఇప్పటికే ఢిల్లీ సహా 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలు 5, 8 తరగతుల్లో నో డిటెన్షన్ విధానాన్ని రద్దు చేశాయి.